జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత.
జై జై నాయి. జై నాయి, జై జై నాయి, జై నాయి,
జై నాయి.
నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత. జై నాయి, జై నాయి,
జై నాయి, జై నాయి, జై నాయి.
జై జై నాయి, జై జై నాయి, జై జై నాయి.
అన్న, ఫస్ట్ మీ పేరు, హోదా చెప్పిన చెప్పాలా?
నేను Velamala Narasaiah, తాడిబిలోలి గ్రామం, రెంజల్ మండల్, జిల్లా అధ్యక్షుగా నాయబ్రాహ్మణ జిల్లా సంఘానికి అధ్యక్షుగా ఎన్నుకోబడింది. మరి అదేవిధంగా ఈరోజు ముప్పై మూడు మండలాల యొక్క అధ్యక్షులు, కార్యదర్శులు మరియు గౌరవ పెద్ద మనుషులందరూ మరియు టౌన్ షాప్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి పూర్తి జిల్లా స్థాయి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ జిల్లా స్థాయి కమిటీలో పెద్దలు మన జిల్లా అధ్యక్షునిగా నరసయ్య, నేను, మరి కోటగిరి దయానంద్, తర్వాత గడెల భూమేష్ కోశాధికారిగా, మరి జిల్లా కార్యవర్గంగా పూర్తి స్థాయిలో నియమింపబడ్డది. ఇట్టి స్థాయి కమిటీ మరి జిల్లా కోసం, మా నాయ బ్రాహ్మణ సోదరు కోసం నిరంతరంగా కృషి చేస్తూ, మరి ఎల్లవేళలా మా నాయ బ్రాహ్మణ సోదరులకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పథకాలు గాని మరి మా యొక్క సమస్యలు గాని అన్ని అందే విధంగా మా జిల్లా స్థాయి కమిటీ అందరం కూడా మరి శ్రమించి మా కింది స్థాయి అట్టడుగు ఉన్నటువంటి నాయ సోదరులందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఈ సాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ నాయ బ్రాహ్మణుల యొక్క ఐక్యత కోసం మేము నిరంతరంగా పాటుపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. జై నాయి, జై జై నాయి.
నాయి.
అన్న, కొంచెం సైలెన్స్ చేసుకోమని మళ్ళీ వస్తుంది ఫోన్ అది.
పేరు నా పేరు చెంపవార్ దయానంద్, మాది కోటగిరి గ్రామము. ఈరోజు జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘంలో సేవా సంఘం ఆధ్వర్యంలో జిల్లా నుంచి ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు వచ్చి ఈరోజు పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా నాయ సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటూ, ఈ కార్య ఇంతటి స్థాయి కమిటీ దీని మీద మా మీద మా మీద ఉంచిన నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా మా సామాజిక వర్గానికి పూర్తి న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.